డబ్బు పిచ్చి పట్టకూడదు, జబ్బు పిచ్చి పట్టకూడదు. డబ్బు పిచ్చి జబ్బు పిచ్చి రెండు అంటే విపరీతమైన ఇది ఉంటుంది. ఎంతవరకు మనం దానికి విలువ ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. బై ప్రోడక్ట్ కావాలి కానీ డబ్బు సంపాదన మెయిన్ ప్రోడక్ట్ కాకూడదు. అలానే మానవుడుగా పుట్టిన వాడు మాత్రమే ఎదగలుగుతాడు, ఎవాలుగాగలుగుతాడు, ఇన్ని రకాలుగా ఆలోచించగలుగుతాడు. మిగతా ఎవ్వరూ కూడా చనిపోరు. మానవుడు మాత్రమే చనిపోయే లోపల దివ్య మానవుడిగా కాగలుగుతాడు, దైవుడిగా కూడా కాగలుగుతాడు. పశువు మాత్రం, కీటకం మాత్రం ఎలా పుట్టిందో అలానే చనిపోతుంది. కాబట్టి ఆలోచించే శక్తిని, విజ్ఞతనిచ్చిన శక్తిని మన బ్రెయిన్, మన మెదడుకు ఉంది కాబట్టి మనం ఆ మెదడుని సన్మార్గంలో సద్బుద్ధితోటి సంస్కారవంతంగా ఉపయోగించుకొని మన ఆలోచనలని సమాజ శ్రేయస్సు కొరకు, స్వీయ శ్రేయస్సు కొరకు కూడా వాడుకున్నట్లయితే వసుదైక కుటుంబంలో ఉండగలుగుతాం. ప్రపంచంలో భారతీయులు అత్యుత్తమైన మానవులుగా, అత్యుత్తమైన మనుషులుగా ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు.